అపవాది సంబంధివా మరి దేవుని సంబంధివా? ఈరోజు మనము ఒక రెండు రకాలైన ప్రజలను చూస్తుంటాం. అపవాది సంబంధులు అపవాది యొక్క మార్గంలో, అపవాది అయిన సాతాను మార్గంలో, లూసిఫర్ మార్గంలో నడవటం బట్టి అనేకులు మరి దారి తప్పిపోతున్నారు, చెడు సహవాసంలోకి వెళ్ళిపోతున్నారు, చెడు నరకలోకి వెళ్ళిపోతున్నారు, భక్తిహీనతలోకి వెళ్ళిపోతున్నారు. దేవుని మార్గములను వదిలేసి, దేవుని భక్తిని వదిలేసి, మరి దేవునికి ఇష్టానుసారంగా కాకుండా మరి పూర్తిగా మరి ఆ ఒక అపవిత్రమైన మార్గంలో వెళ్తున్నారు, నడవకూడని మార్గంలో వెళ్తున్నారు. మరి భక్తిహీనులు ఏమో ఎలాగెళ్తున్నారంటే అపవాది అయిన సాతాను మార్గంలో వెళ్తున్నారు. ఈరోజు అనేకులను ఈవెన్ క్రైస్తవులైనా, దేవుని నమ్ముకున్న కుమార్ బిడ్డలైనా, మరి దేవుని ప్రజలే అయినా మరి అనేకులు ఏంటంటే అపవాది ఏం చేస్తున్నదంటే దేవుని ప్రజలను తన వశం చేసుకుంటుంది, తన వైపునకు తిప్పుకుంటుంది, తనను లోబర్చేసుకుంటుంది. అందుకే ఈరోజు అపవాది సంబంధులుగా జనాలు మిగిలి ఉన్నారు. అపవాది ఏ వ్యక్తినైతే అపవాది పట్టి పీడిస్తున్నదో, ఏ వ్యక్తినైతే మరి మార్కు సువార్త 5వ అధ్యాయంలో చూస్తుంటే ఒక వ్యక్తిని అపవాది అయిన సాతానునట పట్టింది. ఆ యొక్క అపవిత్రాత్మ చేత పట్టి పీడించిన వాడని దేవుని వాక్యం లేఖనం తెలియపరుస్తుంది. అంటే అపవాది వశం, అపవాది ఏం చేస్తుందని పట్టి పీడిస్తుంది. ఒక బాధలోకి, ఒక వేదనలోకి, ఒక దుఃఖములోకి, ఒక కన్నీరులోకి తీసుకొని వచ్చేసేది అపవాది అయిన సాతాను. దేవునికి, దేవుని మార్గానికి దూరం చేసేది అపవాది అయిన సాతాను. ఈరోజు జనములు అనేకులు అపవాది వశమైపోతున్నారు. అపవాది వశమైపోయిందంటే టోటల్ గా అపవాది యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోతున్నారు, అపవాది యొక్క స్వాధీనంలోకి వెళ్ళిపోతున్నారు. అపవాది లోకమును, ఈ జనాంగమును, దేవుని ప్రజలను కూడా తన వశం చేసుకొని దేవునికి దూరంగా చేస్తుంది. కాబట్టి నీవు ఎవరి వశంలో ఉన్నావు? అపవాది వశంలో ఉన్నావంటే నీకు ఒక మేలు లేదు. అపవాది వశంలో ఉన్నావంటే, నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీ ప్రార్థనకు జవాబు రాదు. నువ్వు అపవాది వశంలో ఉన్నావంటే నువ్వు అందులో నుంచి బయటికి రావాలి. అందులో నువ్వు బయటపడకుండా నేను ఇంకా ప్రార్థన చేస్తున్నంటే ఈరోజు నీ ప్రార్థన ఒక నిష్ప్రయోజనంగా ఉంటుంది దేవుని బిడ్డ. అందుకే దేవుని ఆత్మ కలిగిన వాళ్ళే దైవజనులే, మరి దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడుతున్న వాళ్ళే. ఎవరైతే ఒక ఆత్మ మార్గం, ఆత్మతో నింపబడుతూ ఆత్మ వశములో నడిపించబడుతున్న వాళ్ళే మరి దేవునికి ఇష్టంగా ఉంటున్నారు.
దేవుని వాక్యానికి విరోధంగా కాకుండా మరి దేవుని మార్గంలో చక్కగా నడుస్తున్నారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం. ఒకసారి ఆఫ్ చేయండి అది.